Farmer Nestam ఛానల్కు దండాలుల్లో రైతు భరోసా మీ జిల్లాలలో ఉన్నటువంటి ఏ మన తెలంగాణ జిల్లాల ఏ యాడైతే ముందు పోన్ అందరికీ రైతు భరోసా రావాలి, రుణమాఫీ కావాలి, పంట బోనస్ కూడా పర్లేదంటా ఉన్నారు కొంతమంది, పడ్డది అని ప్రభుత్వం ప్రకటించింది. మరి రుణమాఫీ కూడా మండలానికి ఆరు వందల మందికి అందాలి, అందరికీ అందిందని ప్రభుత్వం అంటా ఉంటే మనోళ్ళు ఇంకా రాలేదు మొర్రు అని మనోళ్ళు అంటా ఉన్నారు. ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఏం జరిగింది అని తెలుసుకుందాము. వీడియోకు మాత్రం గట్టిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్, షేర్, కామెంట్ చేసి ఈ వీడియోని పది మందికి షేర్ చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు వీడియోని మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. గంట కొట్టుడు మాత్రం మర్చిపోవద్దు. ఇగో చూడండి, వాయిదాల భరోసా వారానికి ఒక ఎకరమే. ఇది నేనంటున్న ముచ్చట కాదు. ఇగో నమస్తే తెలంగాణ ఇచ్చినటువంటి పేపర్కు ఆల్రెడీ ఇక్కడ కొన్ని దిష్టి బొమ్మలు తగలబెడతా నిర్వహణ క్లారిటీ కనబడతలేదు. కానీ ప్రారంభించి ఇరవై రెండు రోజులైనా మూడు ఎకరాల వరకే అందిన సహాయము ఈ నెల పన్నెండు తర్వాత మళ్ళీ నిలిచిన పెట్టుబడి పంపిణీ, సహాయం పంపిణీ. అంటే మనకు ఫిబ్రవరి పన్నెండు నుంచి మళ్ళీ నిలిచిపోయిందట. ఇక నాలుగు ఎకరాల ఊసెత్తని ప్రభుత్వం, ముప్పై లక్షల మంది ఎదురుచూపులు. భరోసా ఎన్నాళ్ళు సాగతీత అంటే రైతు భరోసాను ఎన్నాళ్ళు సాగతీస్తారు నాయన అని అడుగుతా ఉన్నారు. అట్నే రైతులకు మూడు ఎకరాల వరకే అందిన పెట్టుబడి సాయము ఆరు రోజులు గడుస్తున్న నాలుగు ఎకరాల ఊసెత్తని ప్రభుత్వము అన్నదాతకు ఆదుకునకు అందని సహాయము పంట కోతకు వచ్చిన తర్వాత ఇస్తే ఏం లాభము? ఇది మన తెలంగాణలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ట్రెండింగ్ వార్త. మరి మీ జిల్లాల మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోను చూసిన ప్రతి ఒక్కరు మీ జిల్లాల అందరికీ రైతు భరోసా పడ్డదా, అందరికీ సంపూర్ణ రుణమాఫీ అయ్యిందా, ఏంది ఏం కథ అనే విషయాన్ని కూడా మీరు కొంచెము శ్రద్ధతోటి కామెంట్ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇగో మీకు ఒకటి చూపిస్తా చూడు, గమ్మత్తైన ముచ్చట ఇటు వా. ఇగో ఇది ఎన్నాడు వచ్చింది నాయన అంటే ఫిబ్రవరి పది తారీఖు నాడు వచ్చింది. మరి గింత లేట్ చూపిస్తున్నారా అంటే నేను చూపిద్దాం చూపిద్దాం అనుకో టైం అయిపోయింది. కానీ వడ్ల బోనస్ ఇంకా పడలేదు. అమ్మి రెండు నెలలు అయిపోయినా పైసలు రాలే. ఆశగా ఎదురు చూస్తున్న అన్నదాతలు ఇప్పటికీ ఇచ్చిన మన సర్కారు గొప్పలు, బోనస్ ఇక రానట్లేనా అన్న సందేహాలు. ఇప్పటి వరకు రాని రైతు భరోసా పూర్తి స్థాయిలో కానీ రుణమాఫీ రేవంత్ సర్కారు మోసాలపైన రైతులు కన్నెర్ర, ప్రభుత్వాన్ని నమ్మి మోసపోయినామని రైతులు వాపోతున్నటువంటి ముచ్చట. పంట బోనస్ కూడా రాలేదట. ఏం చెప్పుకుంటాం మరి? మన తెలంగాణ రైతులకు సన్నబడ్లు వెయ్యాలని ప్రకటించిన ప్రభుత్వం బోనస్ కంప్లీట్గా వేయాలి కదా. ఎందుకంటే అందరం బతకాలి, అందులో మనం బతకాలి. మరి అన్నదాతలు బాగుంటేనే మనకు ఐదేళ్ళు నోట్లకు వేలు పోతాయని చెప్పినటువంటి నినాదాలన్నీ ఏమైతా ఉన్నాయి, తుంగలు దొక్కుతా ఉన్నారా, ఏం జరుగుతూ ఉన్నదని క్లియర్ కట్గా అడుగుతా ఉన్నా. మీరు కూడా నాతో పాటు అడగాలనుకుంటే అడుక్కొని ప్రతి ఒక్కరికి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మనోభావాలతోటి మనస్ఫూర్తిగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పది మంది షేర్ చేయాలని కోరుకుంటూ Farmer Nestam ఛానల్కు జై తెలంగాణ, జై హింద్.